ఏపీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఫిబ్రవరి 6 నుంచి బడ్జెట్ సమావేశాలు నిర్వహించబోతున్నారు. 4 నుంచి 5 రోజుల పాటు సమావేశాలు నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎన్నికలకు ముందు ఓటాన్ కౌంట్ ఎక్కుపెట్టడం ఆనవాయితీ. ఎన్నికలకు ముందు చివరి అసెంబ్లీ సమావేశాలు కావడంతో ప్రభుత్వం కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉంది అన్న చర్చ జరుగుతోంది. ఏపీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఫిబ్రవరి 6 నుంచి బడ్జెట్ సమావేశాలు నిర్వహించబోతున్నారు. 4 నుంచి 5 రోజుల పాటు ఈ సమావేశాలు నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మేజర్ డెవలప్మెంట్స్ తాడేపల్లి నుంచి మా ప్రతినిధి రెహనా మరిన్ని వివరాలు అందిస్తారు. రెహనా, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కి సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఏంటి?
దేవి, ఫిబ్రవరి 6వ తేదీ నుంచి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలు ప్రభుత్వం నిర్వహించినట్టు మనకు సమాచారం అందుతుంది. 4 నుంచి 5 రోజుల పాటు ఈ సమావేశాలు నిర్వహించే అవకాశం కనిపిస్తా ఉంది. ఎన్నికల ముందు సహజంగా ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ని పెడతారు. పూర్తి స్థాయిలో బడ్జెట్ ని పెట్టరు. 3 నుంచి 4 నెలల సమయానికి సంబంధించిన ఈ బడ్జెట్ ఉంటుంది. ఒకసారి ఎన్నికలు అయిన తర్వాత ఏర్పడే కొత్త ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ని పెడతారు. సో ఇటువైపు వైసీపీ ప్రభుత్వానికి ఇది ఎన్నికల ముందు చివరి బడ్జెట్ కావడంతో దీనికి సంబంధించిన బడ్జెట్ సంబంధించిన కసరత్తు ఒకవైపు ఇప్పటికే పూర్తయింది. వివిధ శాఖల నుంచి ఆయా బడ్జెట్ అంచనాలను, అదేవిధంగా బడ్జెట్ రిక్వైర్మెంట్స్ ను ఆర్థిక శాఖ తెప్పించుకోవడం, బడ్జెట్ సంబంధించిన కసరత్తు పూర్తయినట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఎన్నికలకు ముందు బడ్జెట్ కావడంతో వైసీపీ ప్రభుత్వం ఏమైనా కొత్త ప్రకటనలు చేస్తుందా, ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కొత్త పథకాలు గానీ కొత్త ప్రకటనలు గానీ ఉంటాయా అన్న చర్చ అయితే జరుగుతుంది. మొత్తం మీద వైసీపీ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం ఈ టెన్యూర్ లో ఇదే చివరి అసెంబ్లీ సమావేశాలు కావడంతో ఒకవైపు బడ్జెట్ ని ప్రవేశపెడుతూనే, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతూనే, మరోవైపు ఈ గత 4.5 ఏళ్ల కాలంలో ప్రభుత్వం చేసిన కీలకమైన ప్రకటనలు, కీలకమైన అంశాన్ని అసెంబ్లీ వేదికగా ప్రజలకు వివరించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. మొత్తం మీద అయితే ఫిబ్రవరి 6వ తేదీ నుంచి బడ్జెట్ నిర్వహణకు సంబంధించిన కసరత్తు జరుగుతున్నట్టు మనకు సమాచారం అందుతుంది. దేవి,
రెహనా, అలాగే రేపు 29 స్పీకర్ ముందుకి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. సో దీని మీద హాజరయ్యే అవకాశాలు ఉన్నాయా?
సో రేపు కీలకమైన పరిణామాలు స్పీకర్ కార్యాలయం వేదికగా జరగనున్నాయి. దేవి, ఇప్పటికే 4 వైసీపీ రెబెల్స్, అదేవిధంగా 4 టీడీపీ రెబెల్స్ ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళ మీద ఏర్పడిన అనర్హత పిటిషన్ల విచారణకు స్పీకర్ ముందు హాజరు కావాల్సి ఉంది. ఈ మేరకు ఇప్పటికే వాళ్లకు నోటీసులు ఇవ్వడం జరిగింది. రేపు ఉదయం 12 గంటల ప్రాంతంలో వైసీపీ రెబెల్స్ 4 ఎమ్మెల్యేలు, 4 రెబెల్స్ ఎమ్మెల్యేలకి, మధ్యాహ్నం నుంచి 4 టీడీపీ రెబెల్ ఎమ్మెల్యేలకు విచారణకు హాజరు కావాల్సిందిగా స్పీకర్ ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇప్పటికే 2 సార్లు వాళ్ళకి అవకాశం ఇచ్చారు. లిఖిత పూర్వకంగా తమ మీద వచ్చిన అనర్హత పిటిషన్ పై వివరణ ఇవ్వమని. అయితే 8 మంది ఎమ్మెల్యేలు కూడా వీటికి సంబంధించి లిఖిత పూర్వకంగా వివరణ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోనే రేపు వ్యక్తిగతంగా హాజరు కావాలని స్పీకర్ కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. రేపు ఉదయం 10:30 ప్రాంతంలోనే స్పీకర్ తన ఛాంబర్కి చేరుకుంటారు. ఒక్కొక్క ఎమ్మెల్యేతో వ్యక్తిగతంగా ఆయన హాజరయ్యే ఎమ్మెల్యేతో వ్యక్తిగతంగా వివరణ తీసుకుంటారు. వాళ్ళ మీద వచ్చిన పిటిషన్లు, అదేవిధంగా ఆధారాలతో సహా ఆయా పార్టీలు ఇచ్చిన అంశాలు, పేపర్ క్లిప్పింగ్స్ కావచ్చు, వీడియో క్లిప్పింగ్స్ కావచ్చు, వీటన్నిటిని వాళ్ళ ముందు పెడతారు. పార్టీ ఫిరాయింపులకు సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి వివరణ తీసుకుంటారు. అయితే ఇప్పటి వరకు మనం చూసుకున్న లేదంటే అందుతున్న సమాచారం చూసుకున్నట్లయితే టీడీపీ ఎమ్మెల్యేలు నలుగురు ఎవరైతే వైసీపీలో ప్రస్తుతం ఉన్నారో మద్దాలగిరి, అదేవిధంగా వంశీ, దీంతో పాటు వాసుపల్లి గణేష్, దీంతో పాటు కరణం బలరాం, ఈ నలుగురు ఎమ్మెల్యేలు మధ్యాహ్నం నుంచి హాజరు కావాల్సి ఉంది. అయితే మద్దాలగిరి గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే మాత్రం తాను విదేశీ పర్యటనలో ఉన్నానని, రేపటి సమావేశానికి హాజరు కాలేనని, శుక్రవారం హాజరవుతానని ఆయన స్పీకర్ కార్యాలయానికి ఇప్పటికే వివరణ ఇచ్చినట్లుగా సమాచారం అందుతుంది. మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేలు హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అటువైపు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేస్ నలుగురు ఉన్నారు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, వీళ్ళిద్దరు మాత్రం అనారోగ్య కారణాలతోటి రేపు హాజరు కాలేమని చెప్తా ఉన్నారు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఇప్పటికే స్పీకర్ కార్యాలయానికి సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. తన ఆరోగ్య పరిస్థితి బాలేదు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, మెరుగుపడిన తర్వాత వస్తానని చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేలు ఆనం, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వీళ్ళకి సంబంధించిన వరకు స్పష్టత రాలేదు. అయితే దేవి, ఈ నలుగురు ఎమ్మెల్యేలు లేదంటే 8 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు వివరణ ఇచ్చినా తమ హాజరుకు సంబంధించి ఎలాంటి సందేశాలు లేదంటే ఎలాంటి సమాచారం ఇచ్చినా కూడా తుది నిర్ణయం తీసుకునే విచక్షణాధికారం స్పీకర్కు ఉంటుంది. సో వీళ్ళు వ్యక్తిగతంగా హాజరు కాకపోయినా స్పీకర్ వాళ్ళకి మరో అవకాశం ఇస్తారా లేదంటే రేపే నిర్ణయం తీసుకుంటారా అనేది చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద అయితే రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలో వైసీపీకి టీడీపీకి మధ్య జరుగుతున్న ఎత్తులు పై ఎత్తులు, అనర్హత పిటిషన్ల విచారణ స్పీకర్ కార్యాలయం స్పీకర్ ముందు రానున్న అంశాలు అయితే ప్రస్తుతానికి ఉత్కంఠత అయితే రేపుతున్నాయి. Devi.
Right Rehana, thanks for the live updates. రేపు స్పీకర్ ముందుకు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు రానున్న నేపథ్యంలో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే ముందుగానే వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్ని గడువు కోరారు, 30 రోజుల సమయం. అయితే స్పీకర్ కార్యాలయం దానికి ఒప్పుకోలేదు. రేపు వ్యక్తిగతంగా ఖచ్చితంగా హాజరు కావాలని అన్నారు. మరి ఇప్పటికే మద్దాలగిరి విదేశీ పర్యటనలో ఉన్నారు. అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు అనర్హత సంబంధించి కూడా వ్యక్తిగతంగా వాళ్ళు హాజరు కావాల్సిన అవసరం ఉంది. అలాగే కొంత వివరణ కోరారు. వివరణకు సంబంధించిన లేఖలు కూడా వాళ్ళు ఇప్పటివరకు సబ్మిట్ చేయలేదు. స్పీకర్ విచక్షణాధికారం బట్టి రేపు ఏం చర్యలు తీసుకుంటారు, లేకపోతే ఒకవేళ హాజరు కాకపోతే వీళ్ళకి ఏమైనా వెసులుబాటు కల్పిస్తారా, మరోసారి పిలుస్తారా, లేకపోతే మరోసారి పిలిచి అవకాశం ఇస్తారా అన్నది కూడా వేచి చూడాల్సిన అంశం.